మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి ఇలాంటి రోజు వస్తుందని గురించలేదండి నిజంగా మీడియా మిత్రులకి ముఖ్యంగా ఇద్దరు అన్నలకి మా క్షమాపణలు మా నాన్న తరఫున మా అన్న తరఫున నేను సారీ అడుగుతున్నాను నేను మీ తమ్ముడు అనుకోండి మీ వాడిని అనుకోండి మీకు తోడు తోడుంటాను మీకు ఏదున్నా నాకు ఫోన్ చేసేదాన్ని నేను ఎప్పుడు ఒక్కొక్క కాలు దూరంలోనే ఉంటాను ఐ ఆల్వేస్ బీ దాట్ టు సపోర్ట్ యు ఎన్ యువర్ ఫ్యామిలీ అండ్ ఐఎమ్ సారీ నా కోసం సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది నా భార్య పేరు అవుతున్నారు ఏడు నెలల కూతురు పేరు అవుతున్నారు మీదేం అడగలేదు సొంతకాల మీద చేస్తున్నాను మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు వాళ్ళ ఇంట్లోనూ డబ్బు అడగలేదు నేను అడగలేదు కాస్త అడగలేదు మా ఆవిడ ఏడు నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు దానికి దానికి ఏడు నెలలు ఉన్నప్పుడు మా అంకుల వాళ్ళు ప్రతి ఒక్కరూ ఏడు నెలలు కాదు ఏడు నెలలు తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అంకులు విజయవాడలో ఉంటారు అండ్ ఇక్కడ కొంతమంది అంకులు నాన్నగారు బాగా క్లోజు కొన నువ్వెన్నో సంవత్సరాలు ఇంటికి బయటగా ఉన్నావు సొంతంగా ఉన్నావు మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు ఈ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ అన్న ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో తనకి ఇప్పుడు మీ అమ్మ అవసరం ఉంది పెద్దోళ్ళు అవసరం ఉంది నువ్వు అక్కడ ఎలా చూసుకుంటావు అంటే నాకు ఆ రోజు మా భార్య కూడా ఒకసారి వాళ్ళు అన్నీ చెప్తున్నారు కదా ఎందుకండి ఒకసారి వినండి అంటే సరే మా నీకోసం వస్తాను అని చెప్పి మళ్ళీ తిరిగి రావడం జరిగింది అండ్ నేను ఈరోజు నా గురించి ఆరోపణలు ఆరోపణలు వేస్తున్నారంటే అది నేనేం చెప్పలేను ఓన్లీ మీకు ఆధారాలు మాత్రమే చూపించగలుగుతాను ఇప్పుడు వాళ్ళు చెప్పి నేను చెప్పి ఇది కరెక్ట్ కాదండి నేను ఎప్పటి నుంచో కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడుదాం అంటున్నాను పిల్లలకి లోకల్లో ఉన్న అక్కడ లోకల్లో ఉండేది ఎవరో కాదండి మా బంధువులే అండి అందరూ ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ మా నానమ్మలూరు అమ్మమ్మలూరు అందరూ మా వాళ్ళండి వాళ్ళ పిల్లలు మనవలు వాళ్ళ బంధువులు సో వాళ్ళకి అన్యాయం వాళ్ళు నాకు వాళ్ళ అర్జీలు పెట్టుకున్నారు వాళ్ళు లెటర్లు పంపించారు వాళ్ళన్నీ చేశారు నేను వాళ్ళకి సపోర్ట్గా మద్దతుగా నిలబడి ఏమైంది నేను అడిగేసరికి వినయన్న అతనికి ఫోన్ చేశాను మెసేజ్లు పెట్టాను సార్ వాట్ సార్ హ్యాపెనింగ్ ఇంకా అలాంటి కాల్ మీద కూడా పడతానండి ఈ ఇష్యూ క్లియర్ చేయండి మాట్లాడుకుందాం అంటే చాలా దురుసుగా రిప్లైలు పెట్టారు నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం ఐదున్నరకి ప్రెస్ మీట్ పెట్టి సినిమాగానండి ఇంకా ఆగలేను ఈరోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను ఆ రోజు నేను పోలీసు సపోర్ట్ అడిగినప్పుడు స్టేషన్కి వన్ హండ్రెడ్కి ఎందుకు ఫోన్ చేశాను ఆ వన్ హండ్రెడ్ దగ్గర నుంచి నేను పర్మిషన్ ఇస్తున్నాను నాకు ప్రాబ్లం లేదు మీరు ఒప్పుకుంటే మీరు మీ వల్ల అయితే వన్ హండ్రెడ్లో నేను ఏం మాట్లాడానో మీరు తీసుకొని వినండి ఆ రోజు ఆ హీట్ మూమెంట్లో జరిగిన మూమెంట్లో మాట్లాడాను ఇంట్లో పది బండ్లు ఉన్నాయి అందరూ ఉన్నారు ఇంట్లో మరి ఇన్ని ఉంటే ఇంట్లో ఎవరికైనా ఏదైనా అయితే కారుల్లో తీసుకెళ్తాం ఆ రోజు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వచ్చింది మా ఇంటికి ఈ విషయం ఎవరికైనా తెలుసా పోలీసులు కూడా తెలుసు అది ఎస్ఐ గారికి తెలుసు అది బయటికి రాదు కానీ రికార్డులో ఉంటుంది కదండీ అది కనుక్కోండి సార్ వన్ నాట్ ఎయిట్ ఎందుకు వచ్చిందని అండ్ నిన్ను ప్రతిదీ దీన్ని కొడుతున్నాను ఇది చేస్తున్నాను అన్నారు కదా సార్ సీసీటీవీ కెమెరాలు తిప్పిండి సార్ నేను కిరణ్ ని విజయ్ ని ఇమ్మీడియట్గా తీసుకొని యాక్షన్ తీసుకోండి వాళ్ళే దొంగతనం